అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు స్వర్గీయ మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు పరిటాల రవి సారు 20వ వర్ధంతి చాలా ఘనంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఘనంగా జరపడం జరిగింది. పులకించిన వెంకటాపురం, మార్మోగిన పరిటాల రవి సారు నామం, అణిచివేత నుంచి ఆవిర్భవించిన ఒక అగ్నిపర్వతం రవి సారు. చల్లారిన సంసారాల కోసం చెలరేగిన ఒక చైతన్య జ్వాల పరిటాల రవీంద్ర సారు. అణగారిన ప్రజలు చేతికందిన ఒక అణుయుద్ధము రవి సారు. పీడిత ఉదయాల నుంచి పుట్టుకొచ్చిన ఒక మంట. ఇప్పటికీ ఆయన పేరు చెప్తే అభిమానుల గుండెలు ఉప్పొంగిపోతాయి. ప్రజల అభిమానమే ఊపిరిగా శాసించిన పరిటాల రవి సారు. రవి సారు మరణానంతరము ప్రజల హృదయాల్లో జీవిస్తున్నాడు. నిత్యం చైతన్య స్ఫూర్తి. యుద్ధభూమి మహనీయుని పాఠశాల. ఆ రోజుల్లో ధర్మవరము, పెనుగొండ, తాడిపత్రి ప్రాంతాల్లో తెలుగుదేశం జెండా కట్టే ఆలోచన లేదు, అటువంటి ధైర్యము లేదు. ఆ రోజుల్లో ఆ మహానుభావుడు గౌరవనీయులు మన స్వర్గీయ పరిటాల రవీంద్ర సారు జెండా కట్టి తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా వదిలే విధంగా, రెపరెపలాడే విధంగా ఆ మహానుభావుడు చేశాడు. ఆ రోజుల్లో ఎంతోమంది కార్యకర్తలను తయారు చేశాడు, నాయకులు తయారు చేశాడు. ఈరోజు ఆ నాయకులు మంచి ఉన్న స్థాయిలో, అనుకోని స్థాయిలో, అటువంటి స్థాయిలో ఈరోజు మంత్రిగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, రాష్ట్రంలో మంచి గౌరవం గుర్తింపు తెచ్చుకున్నారు. అది కారణము మన గౌరవనీయులు స్వర్గీయ మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు పరిటాల రవీంద్ర సారే వాళ్ళని తయారు చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ మహానుభావుడు జనంలో నుంచి పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించేవాడే నిజమైన నాయకుడు. ఆ కోవ చెందినవాడే గౌరవనీయులు స్వర్గీయ పరిటాల రవీంద్ర సార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆయన ఆశయాలు ఆశలు నెరవేరుస్తూ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రజెంటు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ మేడం గారు కూడా ఆశయాలు నెరవేరుస్తూ ఆయన అడిజాడలో నడుస్తూ ఎన్నో <clears throat> అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చేస్తూ ఈనాడు కూడా రవి సార్ పేరు చెబితే అభిమానులు, కార్యకర్తలు, నాయకులకు శరీరం పులకించిపోతుందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ 20వ వర్ధంతి ఘనంగా జరిగినందుకు కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఎంతో ఉత్సాహం ఉంది. ఒక పక్క బాధ, ఆయన లేడని లోటు ఉంది. అయినప్పటికీ ఆయన లేకపోయినా ప్రజల్లోనే జీవిస్తున్నాడు, ప్రజల్లోనే ఉన్నాడు, నిత్యము ప్రజల్లోనే ఉన్నాడు. గౌరవనీయులు స్వర్గీయ మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు పరిటాల రవీంద్ర సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ ఆయనకు భగవంతుడు చల్లగా ఆశీర్వదించాలని, చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా. నా పేరు గంగాధర, నేను హిందూపురం పార్లమెంటు అధికార ప్రతినిధి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై కందికుంట వెంకటప్రసాద్.